హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ శ్రేయోభిలాషి Sreekanth అండి. ఇదే అండి plot, plot number thirty four, north facing. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ పక్క కానుకున్నదే కొత్త వెంచరు. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి ఇది. పక్క వెంచర్లో పెద్ద రేట్ ఉంది ఆల్రెడీ, చాలా బిగ్ రేట్ అది. ఇంకా ఈ వెంచర్లో మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. ఇవి డెవలప్మెంట్స్ అవుతున్నాయి ఆల్రెడీ. ఇవి ఆల్రెడీ అక్కడ విల్లా కూడా కన్స్ట్రక్షన్ అయింది, వర్క్ నడుస్తుంది దీంట్లో. ఇది మహేశ్వరానికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. ఈ చెట్ల అవతల క్రికెట్ గ్రౌండ్ ఉంటుంది. ఇది ఇది మీకు మలబార్ గోల్డ్ నుంచి ఒక టూ మినిట్స్ డ్రైవ్లో, టూ టు త్రీ మినిట్స్ డ్రైవ్లో ఇక్కడ ఉంటారు. అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద లైట్స్ ఇవి. ఇది క్రికెట్ గ్రౌండ్. ఆ క్రికెట్ గ్రౌండ్ అవతలనే మలబార్ గోల్డ్, విప్రో కంపెనీ ఇవి ఉన్నాయి. ఇదే అండి ప్లాట్, అది ప్లాట్. ఈ పక్కకు మళ్ళీ ఇంకో ప్లాట్ ఉంది ఆల్రెడీ. మనము డైరెక్ట్గా ఇటు నుంచి రావచ్చు, మన్సంపల్లి ఎక్స్ రోడ్ నుంచి రావచ్చు, లేదంటే ఇటు మహేశ్వరం నుంచి రావచ్చు. అంటే ఇది మధ్యలో ఉందని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఈ వెంచర్లో కూడా చూడండి. ఇగో దీంట్లో మినిమం ట్వంటీ థౌజండ్ ఉంది. బట్ ఈ వెంచర్లో మాత్రం ఇది చాలా అంటే చాలా తక్కువలో, దాంట్లో హాఫ్ రేట్కు వస్తుంది ఇది. ఇది ప్లాట్. నేను ఇందాక చెప్పింది ఇదే సార్ కంపెనీ, విప్రో కంపెనీ. ఇక్కడ నుంచి మన ప్లాట్ వచ్చేసి అదే చెప్పాను కదా టూ మినిట్స్ అని, అంతలోనే వస్తుంది. ఈ ఆపోజిట్ వచ్చేసి మలబార్ గోల్డ్ కంపెనీ. ఇక్కడ చాలా మంది ఎంప్లాయీస్. మనం ఈ ప్లాట్ కాడికి వెళ్ళాలంటే సార్ ఇక్కడ ఎగ్జిట్ కావచ్చు. ఇది తుక్కుగూడ సార్ కనిపించేది మనకు, తుక్కుగూడ ఎగ్జిట్ ఇది. ఇది సార్ అటు వెళ్తే హైదరాబాద్ వెళ్తాము. ఇగో ఇటు సైడ్ కనిపించేదానికి వెళ్తే మనము శంషాబాద్ ఇటు ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోవచ్చు, ఇది ORR నుంచి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇగో ఇది సార్, ఇది హైదరాబాద్ నుంచి శ్రీశైలం హైవేకి వచ్చే రోడ్ ఇది. ఇది వెహికల్స్ వస్తున్నాయి కదా సార్, ఇది మంచి డెవలప్మెంట్ ఏరియా అని చెప్పవచ్చు. ఇది రోడ్ వచ్చేసి మనకు కలెక్టర్ ఆఫీస్ వెళ్ళే రోడ్ సార్. అది వచ్చేసి శ్రీశైలం హైవే సార్. ఇది మనకి ఈడికెళ్ళి ఈడికెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్ అంత డిస్టెన్స్ వెళ్ళి, డ్రైవింగ్లో డిస్టెన్స్ వెళ్ళి ఆడికెళ్ళి మనం రైట్ తీసుకుంటే మళ్ళీ ఒక సిక్స్ మినిట్స్లో మనం ఖచ్చితంగా ఈ ప్లాట్ దగ్గర ఉంటామని చెప్పుకోవచ్చు సార్. కాబట్టి ఇంత మంచి డెవలప్మెంట్ ఏరియా అని హండ్రెడ్ పర్సెంట్ మీరు మీకు కరెక్ట్గా అర్థమయ్యేటట్టుగా చూపిస్తుంది సార్ ఇది.